ఇవాళ నేను పరిచయం చేయే వెరైటీ చాలా బ్యూటిఫుల్ వెరైటీ అనమాట. కంచి ఆరగన్సాలో మనకు డిఫరెంట్గా క్రష్డ్, ఇప్పుడు బాగా క్రేజ్ నడుస్తున్నాయి కదా, క్రష్ మీదంతా కూడా ప్రింటెడ్ స్టైల్లో తీసుకున్నాం. మన Pragnya Sarees two showrooms address వచ్చి K P H B Kukatpally main road Bajaj electronics పక్కనే ఉంటుంది. అండ్ ఇంకో షోరూమ్ వచ్చేసి మందిర్ష్ నగర్ కోనార్క్ థియేటర్, థియేటర్ నుంచి కొంచెం ముందుకు రండి, రాగానే రైట్ కటప్ లోపల ఎంటర్ అవుతే లెఫ్ట్లోనే ఉంటుంది మన Pragnya Sarees. శారీ చూడండి చాలా చక్కగా ఉంది, ఇప్పుడు బాగా నడుస్తున్నాయి కదా. కంచి ఆరగన్సా మీద మనం క్రష్డ్ తీసుకున్నాం. చక్కగా ఇప్పుడు చాలా బాగుంటున్నాయి శారీస్ ఇవి. లైట్ పీచ్ కలర్ కాంబినేషన్లో సిల్వర్ బార్డర్ ఇస్తూ దాని నుంచి అంతా కూడా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లో టెంపుల్స్ ఇన్నర్ లైన్లో వచ్చేటప్పటికి మనకి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో టెంపుల్స్ అనేది యాడ్ చేసాం. మిడిల్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్, కలంకారీ స్టైల్లో ఫ్లవర్ డిజైన్. పైన వచ్చేటప్పటికి మనకు స్మాల్ బార్డర్, పళ్ళు కూడా మనకు ఎడ్జ్లో జస్ట్ పళ్ళు మాత్రం మనకు బ్లూ కలర్ కాంబినేషన్లో ఇచ్చాం. బ్లౌజ్ కూడా అదే బ్లూ, అంటే మనకు కాంట్రాస్ట్ బేస్లో పళ్ళు ఏదైతే ఇచ్చామో అదే బ్లౌజ్ ఇస్తూ హారిజాంటల్ లైన్స్. బాగుంది కదా. ఇంత మంచి శారీ మన ప్రజ్ఞాసారీస్లో చాలా రీజనబుల్లో ఉంది. సెవెన్ హండ్రెడ్ నైంటీ రూపీస్కి ఇంత అందమైన శారీ మీ సొంతం చేసుకోవచ్చు. వీటిల్లో మీకు టూ డిజైన్స్ పరిచయం చేస్తాను. ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలి అన్నా కూడా స్టోర్కి విజిట్ అవ్వండి. నంబర్ ఆఫ్ కలెక్షన్ మీ సొంతం చేసుకోవచ్చు. సేల్ వాళ్ళకు కూడా చాలా బెస్ట్ ఆప్షన్ మన Pragnya Sarees. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మనకు స్కై బ్లూ కలర్ కాంబినేషన్ బాగుంది కదా కలర్. కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి light pink, mustard yellow colour combination బాగున్నాయి కదా colours. Parrot green colour combination, baby pink colour combination. Next design కూడా పరిచయం చేస్తాను, చాలా బాగున్నాయి ఆ డిజైన్లో కూడా కలర్స్ మనకు. ఇది వచ్చేటప్పటికి మనకు బ్లాక్ ప్రింట్స్ని మనకి యాడ్ చేసాం అనమాట. ఈ ప్రింట్లోనే క్రష్డ్లోనే డిఫరెంట్గా దాని అవుట్లుక్ అంతా కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్లో ప్రింటెడ్ తీస్తున్నాం. చక్కగా ఉంది కదా అవుట్లుక్. బ్లాక్ వచ్చేటప్పటికి గెటప్ చాలా బాగుంది. సేమ్ కాస్ట్ సెవెన్ నైంటీ రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ బాగున్నాయి కదా కలర్స్, చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇది వచ్చేటప్పుడు కలర్ కాంబినేషన్లో హారిజాంటల్ లైన్స్ ఇస్తూ చక్కగా ఉంది కదా. ఇదంతా కూడా గ్యాప్ బోర్డర్ స్టైల్లో తీసుకున్నాం, చాలా బాగుంది సారీ. ఇది వచ్చేటప్పుడు మనకు tomato pink colour combination, colours బాగున్నాయి కదా. దీని అవుట్లుక్ అంతా కూడా బ్లాక్ ప్రింట్ రావడంతో చాలా బ్రైట్గా చాలా బాగుంది. సెవెన్ నైంటీ రూపీస్కి ఇంత మంచి శారీస్ మీ సొంతం చేసుకోవచ్చు. పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్, కలర్స్ అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇంకోటి వచ్చేటప్పుడు లాస్ట్ కలర్ మనకు బ్రైట్గా ఆరెంజ్ బాగున్నాయి కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈజీగా ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వన్స్ మీరు స్టోర్కి విజిట్ అయ్యారంటేనే డైలీ కూడా మనకి స్టాక్ చేంజ్ అవుతుంటుంది. అన్నీ కూడా మనకి సెలెక్టెడ్ ఐటమ్ ఉంటాయి కాబట్టి మీరు కూడా ఈజీగా పర్చేస్ చేసుకుంటారు. మీరు విజిట్ అవ్వాల్సిన అడ్రస్లో వచ్చి K P H B Kukatpally main road Bajaj electronics పక్కనే ఉంటుంది. అండ్ ఇంకో షోరూమ్ వచ్చేసి మందిర్ష్ నగర్ కోనార్క్ థియేటర్, థియేటర్ నుంచి కొంచెం ముందుకు రండి, రాగానే రైట్ కట్టప లోపల ఎంటర్ అవుతే లెఫ్ట్లోనే ఉంటుంది మన ప్రజ్ఞా సారీ.